సిద్దిపేట జిల్లా గజ్వేల్లో బుధవారం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో లయన్ దొంతుల సత్యనారాయణ మేఘమాల దంపతుల సౌజన్యంతో పెరుగన్నం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న లయన్ నంగునూరి సత్యనారాయణ, లయన్ రావికంటి చంద్రశేఖర్ మాట్లాడుతూ మానవ సేవే మాధవ సేవ అని లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, అందులో భాగంగా లయన్ దొంతుల సత్యనారాయణ మేఘమాల వివాహ వార్షికోత్సవం అక్షయ తృతీయ సందర్భంగా పెరుగన్నం పంపిణీ చేయటం జరిగిందని, అక్షయ తృతీయ రోజున వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని, దొంతుల సత్యనారాయణ మేఘమాల దంపతుల వివాహ వార్షికోత్సవం సందర్భంగా పెరుగన్నం పంపిణీ, నిరుపేద మహిళలకు చీరలు పంపిణీ చేయటం జరిగిందని, వ్యాపారంలో రాణిస్తూ సమాజ సేవలో ముందు వరుసలో ఉంటున్న లయన్ దొంతుల సత్యనారాయణ మేఘమాల దంపతులకు వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేయటం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ అధ్యక్షులు మల్లేశం గౌడ్, లయన్ నేతి శ్రీనివాస్, లయన్ గుడాల రాధాకృష్ణ, కొండపోచమ్మ దేవస్థానం మాజీ డైరెక్టర్ ఐతే సత్యనారాయణ, కైలాస ప్రభాకర్, రుక్మయ్య, లచ్చలు, కాశీనాథ్, కైలాస ప్రశాంత్, ఉమేష్, లక్ష్మణ్, గందే సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
దొంతుల సత్యనారాయణ గారి అడ్వాన్స్ మ్యారేజ్ డే సందర్భంగా 40వ మ్యారేజ్ డే. ఆయన ఉన్నది 56 సంవత్సరాలు. ఆయన 40వ మ్యారేజ్ డే సందర్భంగా అయితే ఈరోజు అక్షయ తృతీయ సందర్భంగా అందరికీ కూడా అక్షయ తృతీయ అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజే మా రుక్మయ్య సేఠ్ గారి మ్యారేజ్ డే సందర్భంగా అల్పాహారము, మా ఇటుకల శేఖర్ గారి అక్షయ తృతీయ సందర్భంగా 5 రూపాయల అన్నదానం దగ్గర అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసి అక్షయ తృతీయ సందర్భంగా ప్రతి సంవత్సరం అక్షయ తృతీయ రోజు మా దొంతుల సత్యనారాయణ గారు వివిధ రకాల వస్తువులను పంపిణీ చేయడం జరుగుతుంది. అట్లే పెరుగన్నం కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఈరోజు వాళ్ళ షాప్ దగ్గర ఒక 250 మందికి ఈరోజు పెరుగన్నం పంపిణీ చేయడం జరిగింది. ఈ అక్షయ తృతీయ రోజు అన్నదానం కానీ ఏ దానం కానీ చేసినట్లయితే 33 కోట్ల దేవతలకు పూజలు చేసిన సందర్భంగా గొడుగులే కానీ, చెప్పులే కానీ, చట్నీలే కానీ ఎన్నో రకాల వస్తువులు, చీరలు, బట్టలు పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా దొంతుల సత్యనారాయణ గారి కుటుంబాన్ని నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతోటి ఆ దేవదేవుడు కాపాడాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా రాధాకిషన్, గూడాల రాధాకిషన్ గారు కానీ, మాకు సీనన్న సిద్దిపేట జిల్లా ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ అధ్యక్షుడు మా అయితే సత్యమన్న కానీ, మా కైలాస ప్రభాకర్ కానీ, మా ప్రశాంత్ గారు కానీ, మా కాశీనాథ్ అన్న కానీ, మా అయితే సత్యమన్న, ఉపకుంట లక్ష్మణ్ గారు, మా సంతోష్ గారు, మా రాయకంటి చంద్రశేఖర్ ఇవాళ తాజా మాజీ సర్పంచ్ గారు ఇలాంటి కార్యక్రమాలు ఆయన వెన్నతోటి పెట్టిన విద్యలాగా ఎన్నో చేస్తూ ఉంటాడు. ఇదే రోజు ఆయన కూడా అన్నదానం చేయడం జరిగింది చౌరస్తా పైన. ఇలాంటి కార్యక్రమాలు మా ఆర్యవైశ్యులు ముందు వరుసలో ఉంటూ గజ్వేల్ పట్టణంలో అల్పాహారానికి కానీ భోజనానికి కానీ కొదవ లేకుండా ఈ కార్యక్రమాలు విరివిగా చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆ అమ్మవారు ఎల్లవేళలా కాపాడాలని కోరుకుంటూ ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను.